నెల్లూరు ఫేమస్ చిన్న చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తున్నా. ఒక్కసారి ఈ పద్ధతిలో ఈ చేపల పులుసు చేసుకోండి. అన్నంలో వేసుకుని ఒక్కొక్క ముద్ద కలుపుకొని తింటుంటే భలేగా ఉంటుంది. రుచి అయితే ఎప్పటికీ మర్చిపోరు, అంత బాగుంటుంది. సులభంగా ఈ చేపలని ఎలా క్లీన్ చేసుకోవాలో, టేస్టీగా చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను.
Welcome to
Vijaya videos. ఇవి చిన్న చేపలు సీజన్లోనే దొరుకుతాయి, మనకి ఎప్పుడంటే అప్పుడైతే దొరకవు. నేను ఈ కేజీ చేపలు తీసుకున్నా. వీటిని శుభ్రం చేయాలంటే కాస్త కష్టమే. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. చేపల్ని క్లీన్ చేయడానికి ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ కానీ లేదంటే న్యూస్ పేపర్ పెట్టుకోండి. అవేవి లేదంటే లేకుంటే మార్కెట్ నుండి చేపలు తీసుకొచ్చిన కవర్ని ఇలా చించేయండి. చేపల్ని తల తొక్క తీసి పొట్టలో ఉండేదంతా తీసేయాలి. ఇవి ఇలా తీయటం వల్ల చేపలు చేదు లేకుండా ఉంటాయి. చాలా మంది జనరల్గా తల తొక్క తీయనవసరం లేదు, చేపలను కడుక్కొని చేసేసుకోండి కర్రీ అంటారు. చేపలు అమ్మే వాళ్ళు కూడా ఇదే చెప్తారు. కానీ మనం అంత కష్టపడి ఇష్టంగా తెచ్చుకొని చేపల పులుసు చేసుకున్నాక అవి తినటానికి బాగోదంటే డబ్బులు వేస్ట్ అయితే మన శ్రమ కూడా వేస్ట్ అయితే. కొంచెం కష్టమైన ఇలా క్లీన్ చేసుకొని చేపల పులుసు చేసుకుంటే తినటానికి చాలా బాగుంటుంది. ఈ విధంగా తల తోక పొట్ట అంతా తీసేయాలి. చూడండి, చేపలమైన వేస్టేజ్ వచ్చింది, ఈక్వల్ క్వాంటిటీలో ఉంది. నేను కేజీ చేపలు తీసుకుంటే హాఫ్ కేజీ కాస్త తక్కువ వేస్టేజ్ అయిపోయింది. ఇప్పుడు వీటిని క్లీన్ చేసుకోవాలి. ఇలా రఫ్గా ఉండే ఫ్లోర్ మీద కానీ లేదంటే రాయి మీద వేసి ఇలా చేపలని రఫ్ చేస్తే పులుసు అంతా పోతుంది. ఇలా ఒక్కొక్క చేప క్లీన్ చేయాలంటే కాస్త టైం ఎక్కువే పట్టుద్ది, ఓపిక కూడా ఉండాలి. ఇలా ఒక్కొక్కటి క్లీన్ చేసుకోకుండా అన్నీ ఒక చోట వేసుకుని ఇలా చేత్తోటి రఫ్ చేసుకుంటుంటే ఆ పులుసు అంతా పోతుంది. సమయం కాస్త తక్కువ పట్టుద్ది. ఈ విధంగా చేత్తోటి రఫ్ చేసుకుంటూ చేపలన్నీ ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకుంటేనే చేపల పులుసు వండుకున్నాక టేస్ట్ చాలా బాగుంటుంది. మన శ్రమ అంతా కూడా మర్చిపోతాము. ఈ చేపలు క్లీన్ చేయటానికి మటుకు ఓపిక అయితే ఖచ్చితంగా ఉండాలి. అలా ఉండే వాళ్ళు, చేసుకోగలిగే అనే వాళ్ళు మాత్రమే ఈ చేపలు తెచ్చుకోండి, లేదా మార్కెట్లోనే క్లీన్ చేయించుకోండి. అప్పుడే చేప కూర చేసుకున్నాక బాగుంటుంది. ఈ చేపలని ఈ విధంగా నీళ్లు పోసుకుంటూ క్లీన్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల చేపలకు ఉండే ఆ పులుసు అంతా పోతుంది, బాగుంటుంది. ఇలా ఎక్కువ నీళ్లు కూడా పడతాయి, నీళ్లు పోసుకుంటూ క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్కి ఇప్పుడు డిఫరెంట్ గమనించవచ్చు. ఇప్పుడు చూడండి, వైట్ కలర్లో బాగా అనిపిస్తున్నాయి చేపలు. ఇలా అంతా పులుసు అంతా పోయేలాగా క్లీన్ చేసుకున్నాక వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చేపలు అమ్మే వాళ్ళు కూడా నీళ్ళతోటి కడుక్కొని కూరే చేసుకోమని చెప్తారు. మాకు రెండు మూడు సార్లు వాళ్ళు అలానే చెప్పారు. నేనైతే మటుకు ఈ విధంగానే క్లీన్ చేసుకున్నా. మళ్ళీ కూర చేసుకున్నాక చేపలు చేదుగా ఉండి కూర పాడైపోతుందేమో నేను కష్టమని ఈ విధంగానే క్లీన్ చేసుకుని కూర అయితే వండుకుంటా. మీరు డైరెక్ట్ కూరగానే వండుకున్న వాళ్ళు ఉంటే ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను.
చేపలను ఉప్పేసుకుని ఇలా నీట్గా కడుక్కున్న చేపలకు బాగా కొవ్వు ఎక్కువగా ఉంది. పొట్టంతా క్లీన్ చేసింది కాబట్టి కొవ్వు అంతా బయటకు వచ్చేస్తుంది. వాటర్ పోసుకుని ఒకటికి రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఈ చేపలు కడగటానికి వాటర్ ఎక్కువే పడుతుంది, టైం కూడా ఎక్కువే పట్టుద్ది. ఈ విధంగా నీట్గా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా చేసుకున్న చేపలను కర్రీ చేసుకుంటే కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చేపలు ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, కొంచెం కూడా మిగల్చరు. ఈ విధంగా నీట్గా చేపల్ని కడుక్కొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకొక గిన్నెలో చింతపండు తీసుకొని చింతపండును కూడా శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. చేపలు కాస్త పులుపు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నేను కొత్త చింతపండు తీసుకున్నా, ఇది కాస్త పులుపు ఎక్కువే ఉంటుంది కాబట్టి నేను కొంచెంగా చింతపండు తీసుకున్నా. మీరు తీసుకున్న చింతపండు పులుపుని బట్టి కాస్త ఎక్కువ తక్కువ తీసుకోండి. కానీ ఎప్పుడైనా సరే చేపల పులుసు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకొని ఈ చేపలు కూడా నేను మట్టి పాత్రలో చేస్తున్నా. నార్మల్ నాన్ స్టిక్ కడాయిలో చేసే కంటే కూడా ఇలా మట్టి పాత్రలో చేపల పులుసు చేసుకుంటే చాలా బాగుంటుంది. పాత్ర హీట్ ఎక్కినాక మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త రంగు మారినాక ఇందులో నాలుగైదు పచ్చిమిర్చి చీలికలను ఇలా కట్ చేసేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఉల్లిపాయలను బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఏ పులుసు కూరలో చేసుకున్నా మట్టి పాత్రలో చేసుకుంటే బాగుంటుంది, నార్మల్ అల్యూమినియం పాత్రల కంటే కూడా. ఇందులో మీడియం సైజు టమాటా ఒకటి ముక్కలుగా కట్ చేసేసుకున్న, అలాగే అల్లం వెల్లుల్లి కాస్త బరకగా దంచుకొని ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పులుపులో కాస్త కారం ఎక్కువే పట్టుద్ది. చేపలకు ఉప్పు కారం ఉంటేనే బాగుంటుంది. అలాగే టూ స్పూన్స్ ఉప్పు కూడా వేసుకుంటున్నా. పులుపులో కూడా కాస్త ఉప్పు ఎక్కువే పట్టుద్ది. ఈ మసాలాలన్నీ ఆయిల్లో ఒకసారి ఫ్రై చేసుకోవాలి. కారం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇందులో వేసుకోవాలి. ఒకేసారి వాటర్ కూడా పోసుకోవాలి. చేపల పులుసుకి సరిపడమైన ఒక కప్పు వాటర్ పోసుకుంటున్నాను. ఈ వాటర్ అంతా కారంలో ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మరిగించుకోవాలి. ఇలా మరిగించుకోవడం వల్ల ఉప్పు కారం అంతా ఈ పులుసుకి బాగా పడుతుంది, బాగా అనిపిస్తుంది. మీరు చేసుకునే పులుసుని బట్టి వాటర్ కాస్త ఎక్కువ తక్కువగా అయినా వేసుకోవచ్చు. కాస్త ఇగురుగా ఉంటే ఇంకొంచెం వాటర్ తగ్గించుకోండి, లేదు పులుసు ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా వాటర్ అంతా బాగా మరిగినాక ముందుగా శుభ్రం చేసుకున్న చేపలను వేసుకోవాలి. ఈ చేపలు చింతిగురుతో చేసుకున్న చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఆ వీడియో మన ఛానల్లో ఉంది, దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ చేపలు బాలింతలకు పెడితే పాలు బాగా వస్తాయి, చాలా మంచిది. ఇదే చేపలని ఎండబెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా ఎండు చింతాకు పొడి వేసి చేసి పెడుతుంటారు. ఇలా చేసి పెట్టిన బాలింతలకి పుష్టిగా పాలు వస్తాయి, పిల్లలకు కూడా మంచిదని ఈ చేపలను అయితే చేస్తారు. ఇలా ఎండిన చేపల్ని చెరువు చేపలని అమ్ముతుంటారు. నాకైతే ఆ పేరు మాత్రమే తెలుసు. ఇలా అన్ని చేపల్ని పులుసులో ఒకసారి కలుపుకోవాలి. ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని ఒకసారి చేపలను కలుపుకోవాలి.
చేపల్ని ముందే ఇలా కలుపుకోవాలి, తర్వాత ఉడికినాక కలుపుకుంటే చెదిరిపోతాయి. మూత పెట్టి చేపల్ని ఒక పదిహేను ఇరవై నిమిషాల వరకు ఉడికించుకోవాలి. చిన్న చేపలే కాబట్టి కాస్త తొందరగానే ఉడుకుతాయి. అదే మట్టి పాత్రలో చేస్తున్నాం కాబట్టి మట్టి పాత్ర కాస్త వేడి ఎక్కువగా ఉంటుంది, తొందరగానే ఉడుకుతాయి. ఆయిల్ ఈ విధంగా సైడ్ అంతా చూడండి రిలీజ్ అయింది. ఇలా ఆయిల్ రిలీజ్ అయితే చేపలు ఉడికినట్టే, లేదంటే ఒక చేప తీసుకొని చేత్తోటైనా ప్రెస్ చేసినా తెలుస్తుంది. ఈ విధంగా చేపలు ఉడికినాక ఇందులో ఆవాల మెంతులు పొడి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతుల్ని దోరగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకొని ఒక స్పూన్ మైన పొడి వేసుకోవాలి. ఈ పొడి వేయటం వల్ల చేపల పులుసు చాలా బాగుంటుంది. ఉంటుంది. ఒక్కసారి ఈ పొడేసి చేయండి, బాగా అనిపిస్తుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని చేపల్ని ఈ విధంగా కలుపుకోవాలి. గరిటెతో మటుకు కలుపుకోకూడదు, అలా కలుపుకుంటే చెదిరిపోతాయి. ఇలా కదిలిస్తే ఆ పొడంతా చేపలకి బాగా పడుతుంది. ఇలా వేసుకొని ఇంకా మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కుండ హీట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్లో అదంతా ఉడుకుద్ది. పులుసు కూడా కాస్త తక్కువగా అవుతుంది. చూడండి, ఆ వేడికి ఇంకా స్టవ్ ఆఫ్ చేసినా ఉడుకుతుంది. ఇలా పూర్తిగా చల్లారినాక ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇది అన్నంతో అయితే చాలా బాగుంటుంది. బాలింతలు తినొచ్చు, ప్రెగ్నెంట్ లేడీస్ తినొచ్చు, ఎవరైనా తినొచ్చు, పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చండి. ఈ స్టైల్లో ఒక్కసారి చేపల పులుసు చేసుకోండి, మీకు చాలా బాగా నచ్చుద్ది. పర్టికులర్గా ఇలా కుండలో చేసుకుంటే కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువగా కలబెట్టకుండా ఉంటే రెండు రోజులైనా ఈ చేపల పులుసు అయితే బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకున్నా కూడా బయట ఉన్నా కూడా నేను అన్నంతో ఈ చేపల పులుసు వేసుకొని తింటున్నా, చాలా బాగా అనిపించింది. ఈ చేపలు క్లీన్ చేయడానికి నేను పడ్డ శ్రమ అంతా కూడా మర్చిపోయినా, అంత బాగా అనిపించింది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుద్ది. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. నెల్లూరు స్టైల్ నెల్లూరు ఫేమస్ చిన్న చేపల పులుసు రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే నా టార్గెట్ రీచ్ అయ్యేలాగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లుని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you watching for this video.